చూడండి, బయటకైతే వస్తున్నాయి పశువులు. ఈ సంవత్సరం పంట అయితే చాలా అద్భుతంగా వచ్చింది. మా ఊరు మిరియాల తోటలు అనమాట ఇవి. చూడండి, ఇది Paderu. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే చాలా రోజులు అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయక. కానీ ఇప్పుడైతే కంటిన్యూస్గా మీ ముందుకు వీడియోస్ తీసుకుని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పశువుల మందను ఏ విధంగా కొండకెళ్ళి మేపుకొని వస్తామో అదైతే మీకు వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మందను ఇప్పేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంద అయితే ఇప్పేము. చూడండి, బయటకైతే వస్తున్నాయి పశువులు. చూడండి, ఇక్కడ నీరు అయితే తాగుతున్నాయి. తాగిన తర్వాత అయితే మనం కొండకి తోలేద్దాం. ఇప్పుడైతే మొత్తం తాగేసింది. చూడండి, ఇప్పుడైతే దారి పట్టింది, తోలిస్తున్నాను. చక్కగా దారి పట్టి అయితే ఎక్కిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంత దూరం వచ్చిన తర్వాత తోటల మధ్య నుంచి అయితే దారి ఉంది. చూడండి, ఇక్కడ తోటలు అయితే ఉన్నాయి, మీకు తోటలు చూపిస్తాను. మా ఊరు మిరియాల తోటలు అన్నమాట ఇవి. ఎలా ఉందో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ అయితే కర్రలు పేడేసి పెట్టి ఉన్నారు. చూడండి, ఎండిపోయి ఉంది. ఇవి ఇప్పుడు తోట పనులకు వచ్చినప్పుడు ఇవి తీసుకుని వెళ్ళి అయితే మేము వంటకి ఉపయోగిస్తాము. చూడండి, కాఫీ ఈ సంవత్సరం పంట అయితే చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, మీకు చూపిస్తాను. దారిలోనే ఇక్కడ ఊట కూడా ఉంది. పశువులు తీసుకొచ్చినప్పుడు లేదా మాకు దాహం వేసినప్పుడు కూడా ఇక్కడ వాటర్ అయితే తాగుతాం. చూడండి, వెళ్ళే దారిలోనే ఈ ఊట కూడా ఉంది. చూడండి, ఇదిగో పశువులు అయితే ఇలా ఎక్కుతున్నాయి. చూడండి, కొంత దూరం వచ్చిన తర్వాత అయితే ఇక్కడ నుంచి Paderu కనబడుతుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా కొండల్లో మబ్బులు వేసేస్తున్నాయి. చూడండి, మబ్బు మబ్బుగా కనబడుతుంది. చూడండి, ఇంకా ముందుకు తోలుతున్నాను. చూడండి, ఇప్పుడైతే సుమారు ఊరు నుంచి ఒక 2.5 కిలోమీటర్లు అయితే కొండ మీదకి తీసుకొని వచ్చాను. దారి అయితే మళ్ళించాను. చూడండి, మేసుకుంటూ అయితే వెళ్తున్నాయి. ఇలా మేపుకుంటూ కొండ మీదకైతే తీసుకెళ్దాం. అక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటది, మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మనం కొండ దగ్గర ఉన్నాం. మా పశువుల మంద కూడా చూడండి కొండకైతే వచ్చేసింది. చూడండి, మంద అయితే అక్కడ నుంచి మేసుకుంటూ వస్తున్నాయి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నాకు బ్యాక్ సైడ్ కనబడుతుంది Paderu. చూడండి, ఇక్కడ కనబడుతుందంతా కూడా రిసార్ట్స్ అన్నమాట. చూడండి, ఇప్పుడు నాకు వెనకాల కనబడుతుంది వంజంగి టాప్ అన్నమాట. అది దాని కింద కొండ దగ్గర అయితే మనం ఉన్నాము. చూడండి, ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా అద్భుతంగా ఉంటది. ముందుకెళ్ళి అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తున్నాను, చాలా బాగుంటది. చూడండి, ఇప్పుడే వాతావరణంలో మార్పు వచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. చూడండి, ఇలాగంతా కూడా కప్పుకుంటూ వస్తుంది. ఎప్పుడైతే కొండలంతా కప్పేసిందో అప్పుడే వర్షం దిగేస్తుంది.
మేమైతే చూడండి, అదిగో అక్కడ నుంచి మేపుకుంటూ వచ్చేసి చూడండి ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ నుంచి మీకు చూపించాను వ్యూ. చూడండి, ఆ చివరన అక్కడ నుంచి వ్యూ చూపించి అలా మేపుకుంటూ వచ్చేసి ఇలా అయితే తీసుకొచ్చాము మందని. చూడండి, బ్యాక్ సైడ్ మొత్తము మబ్బులంతా కూడా పైకి లేస్తున్నాయి. చూడండి, ఇటు సైడ్ అంతా కూడా వర్షం దిగేసింది. Paderu ఏరియా అంతా కూడా ఇటు సైడ్ నుంచి కూడా కప్పేస్తుంది. చూడండి,
చినుకులు పడిపోతుంది ఆల్రెడీ. గొడుగేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చినుకులు దిగేసింది. నేనైతే గొడుగేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ విపరీతమైన గాలి కూడా వచ్చేస్తుంది కొద్ది క్షణాల్లో. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే దిగేసింది. చూడండి, చాలా గట్టిగా వర్షం అయితే పడుతుంది. చూడండి, ఇదిగో. చూడండి, ఇప్పుడు కంప్లీట్ గా మొత్తము కప్పేసింది. వర్షం అయితే తగ్గట్లేదు, చాలా గట్టిగా పడుతుంది. చూడండి, మంద అయితే ఇలా మేసుకుంటూ వెళ్తుంది.
చూడండి, ఇప్పుడైతే కొద్ది కొద్ది కనబడుతుంది. చూద్దాం మరి కొద్ది నిమిషాల తర్వాత ఎలా మారుతుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం అయితే లైట్గా తగ్గింది. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీద నుంచి అయితే మందను తీసుకొచ్చాను కిందకి.
చూడండి, వాతావరణం ఎంత భయంకరంగా మారిపోయిందంటే చూడండి, ఈ పశువుల తప్ప వెనకాల ఏం కూడా కనబడట్లేదు. మొత్తం గాందుతో అయితే నిండిపోయింది. చూడండి, ఏటి కూడా కనబడట్లేదు. విపరీతమైన గాలి. చూడండి, నేనైతే ఇదిగో గొడుగు అయితే తీసుకొచ్చాను, కానీ ఇక్కడ గొడుగు వేసుకుందామంటే గాలి వల్ల అవ్వట్లేదు. చూడండి, ఎంత భయంకరంగా గాలి వీస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మేమైతే కొండల దగ్గర మందనే తీసుకొచ్చి ఇలాంటి గాలి, వర్షము, గాందు కప్పేసినా సరే మేమైతే పశువులతోటే ఉంటాము. ఇంత కష్టమైతే ఉంటది పశువుల మంద కాపు వచ్చినప్పుడు. మేమైతే ఈ విధంగా తీసుకొచ్చేసి అయితే కొండల్లో మేపుతాము. ఇంత కష్టమైతే ఉంటది పశువుల మంద కాపు వచ్చినప్పుడు. మేమైతే ఈ విధంగా తీసుకొచ్చేసి అయితే కొండల్లో మేపుతాము. చూశారు కదా, మరి మీకు ఈ వీడియో ఏమనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరి ఎన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.